ఎంతమంది తృణీకరించినా దేవుని ప్రణాళిక నీ జీవితంలో నెరవేరుతుంది కదా. ఎంతోమంది తృణీకరించారు. యోసేపు జీవితాన్ని ఒకసారి చూద్దాం. వారి అన్నదమ్ములు తృణీకరించారు. ఆ యొక్క యోసేపును బానిసగా వేరే దేశంలో అమ్మివేశారు. అతనికి అక్కడ ఎవరున్నారు, ఏమీ లేదు, ఒక బానిసగా ఉన్నారు. ఎంతమంది తృణీకరించినా కూడా చెయ్యని తప్పుకి జైల్లో ఉండవలసి వచ్చింది. అలా ఎంత ఒక్కొక్క స్థితిలో ఒక్కొక్క స్థితిలో ఒక్కొక్కసారి పరిస్థితి ఇంకా దిగజారిపోయినా కూడా ప్రతి ఒక్క స్థితిలో దేవుడు యోసేపు జీవితంలో తన ప్రణాళికను నెరవేరుస్తూనే ఉన్నారు. ఆ యొక్క రాజుకి కల రాగానే యోసేపును బయటకు తీసుకొచ్చి ఆ కల యొక్క అర్థం యోసేపు ద్వారా దేవుడు రాజుకు తెలియచేసిన తర్వాత రాజు ఒక మాట అంటాడండి, ఇటువంటి దేవుని ఆత్మ కలిగిన వ్యక్తిని మనము కనుగొనగలమా? ఇటువంటి ఆత్మ పూర్ణుడైన వ్యక్తిని మనం కనుగొనగలమా? ఎవరో కాదు, ఈ యొక్క ఐగుప్తు మీద నా తర్వాత ఒక ప్రధానిగా ఉండాల్సింది నువ్వే ఉండు, ఇంత జ్ఞానం కలిగిన నువ్వే ఉండు అని దేవుడు హెచ్చించారు. ప్రతి ఒక్క పరిస్థితిని ఆయన యొక్క ప్రణాళిక కోసం దేవుడు మార్చుకున్నారు. ఆ సెకండ్ పాయింట్లో ABCD చూస్తే దేవుడే తృణీకరించేటట్లు చేసి నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తారు. దేవుడు యోసేపును ఆయనే తృణీకరించేటట్లు చేశాడు. ఎందుకు అంటే ఆ యొక్క జీవితంలో గొప్ప ప్రణాళిక నెరవేరాలి కాబట్టి. ఆ యొక్క కరువులో తన సహోదరులు యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు ఒక మాట అంటాడండి. ఆదికాండము 45వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపము పుట్టనీయకుడి, ప్రాణ రక్షణ కొరకు దేవుడు ముందుగా నన్ను పంపివేశెను. 7వ వచనం. ప్రాణముతో కాపాడుటకు దేవుడు నీకు ముందుగా నన్ను పంపించెను కాబట్టి దేవుడే కానీ మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. దేవుడే ఆ విధంగా తృణీకరించి ఈ కరువులో ఈ బాధలో సమస్తానికి నేను ఒక ఆశీర్వాదం ఉండడం కోసం దేవుడే నన్ను ఇక్కడికి పంపించారు. చూసారా, నువ్వు తృణీకరింపబడుతున్నావు అనుకుంటున్నావు, కానీ దేవుడే ఆ యొక్క పరిస్థితి గుండా తీసుకెళ్ళి నిన్ను ఆశీర్వదించాలని, నన్ను నిన్ను ఆశీర్వదించాలని, నిలబెట్టాలని ఆ గొప్ప దేవాది దేవుడు మన గురించి ఆలోచిస్తున్నారు. ఆ సెకండ్ పాయింట్లో బి చూస్తే తృణీకరణ వలన కోల్పోయిన వాటిని దేవుడు నీకు అనుగ్రహిస్తారు. నువ్వు తృణీకరింపబడ్డావు, కానీ ఆ యొక్క సమయంలో ఆ యొక్క వయసులో కొన్నిటిని నువ్వు కోల్పోయావు. యోసేపు 17 సంవత్సరాల వయసులో తృణీకరింపబడ్డాడు. తన సహోదరులు వేరే దేశానికి అమ్మివేశారు. అక్కడ చిన్న వయసులోనే తల్లిని కోల్పోయాడు. తండ్రి ప్రేమకు కూడా యోసేపు దూరమైపోయాడు. తృణీకరింపబడడం వల్ల తన యొక్క తండ్రి ప్రేమకు దూరం అయిపోయాడు. కానీ దేవుడు వదిలేస్తారా? కానీ ఏం చేశారో తెలుసా? ఆయన యొక్క ప్రణాళికలో యోసేపును ప్రధానిగా చేసి వారి సహోదరులు కరువులో ఐగుప్తు దేశానికి రావడం వల్ల మరలా వారి తండ్రిని చూశాడు. ఆ యాకోబు యోసేపు దగ్గరకు వచ్చిన తర్వాత 17 సంవత్సరాలు యోసేపుతో జీవించారు ఐగుప్తు దేశంలో గోషేను అనే ప్రాంతంలో. చూసారా, తృణీకరింపబడ్డాడు, కానీ తండ్రి ప్రేమకు దూరం అయిపోయాడు. కానీ తిరిగి పొందుకునేటట్లుగా ఆ గొప్ప దేవాది దేవుడు మరలా యోసేపుకు అనుగ్రహించారు. ఆ సెకండ్ పాయింట్లో సి చూసినట్లయితే, నీ తృణీకరణ వాగ్దాన భూమిలో ఒక భాగము. నీ నా తృణీకరణ అనేది మన యొక్క వాగ్దాన భూమిలో ఒక భాగము అని దేవుడు చెప్తా ఉన్నారు. ఆదికాండము 15వ అధ్యాయము 13, 14 వచనాలు. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తర్వాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. ఈ వాగ్దానాన్ని దేవుడు అబ్రహాముకు ఆదికాండం 15వ అధ్యాయంలో ఇచ్చారు. ఈ వాగ్దానం నెరవేరాలి అంటే యోసేపు ఐగుప్తుకు వెళ్లకుండా నెరవేరుతుందా? నీ యొక్క తృణీకరణ ఆయన యొక్క వాగ్దాన నెరవేర్పులో ఒక భాగము అని నువ్వు నేను మర్చిపోకూడదు. అయ్యో, అందరూ నన్ను పక్కన పెట్టేశారే, అందరూ నన్ను దూరపరుచుకుంటున్నారే, అందరూ నన్ను విలువలేని వాడిగా చూస్తున్నారే అని అనుకుంటున్నావేమో. అది కూడా దేవుడు గొప్ప ప్రణాళిక, దైవిక ప్రణాళికలో ఒక భాగము అని ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎప్పుడో అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం యోసేపు నాలుగో తరమైన యోసేపు జీవితంలో ఆ విధంగా జరిగింది. ఆ వాగ్దాన నెరవేర్పులో ఒక భాగం. రెండులో డి చూస్తే, తృణీకరించిన నీ వల్లే నీ కుటుంబం అంతా ఆశీర్వదింపబడుతుంది. తృణీకరించేశారు, అమ్మేశారు, యోసేపును వేరే దేశంలో అమ్మేశారు సహోదరులందరూ. కానీ కరువులో అతని యొద్దకు వచ్చి ఆహారాన్ని తీసుకున్నారు. అప్పుడు యోసేపు ఒక మాట అంటారండి. ఆదికాండము 45వ అధ్యాయము 20వ వచనం, మీరు వచ్చేయండి, తండ్రిని కూడా తీసుకోండి, మీ కుటుంబంలో అందరినీ తీసుకోండి, ఇంకా ఈ యొక్క కరువు ఇంకా 5 సంవత్సరాలు ఉంటుంది, 2 సంవత్సరాలు అయిపోయింది, మీరు రండి అని చెప్పి ఏమన్నాడో తెలుసా? 45:20లో, ఐగుప్తు దేశం అంతటిలో ఉన్న మంచి వస్తువులు మీవే అగును కనుక మీ సామాగ్రిని లక్ష్య పెట్టకండి. అక్కడున్న సామాన్లు మీరు లక్ష్య పెట్టకండి. ఏదైతే మోస్ట్ ఎక్స్పెన్సివ్ వస్తువులన్నీ మీవే అవుతాయి కాబట్టి ఇక్కడ ఉన్నవన్నిటినీ మీ యొక్క మంచి వస్తువులు మీరు అనుభవిస్తారు, వచ్చేయండి అని చెప్పారు. తర్వాత యాకోబు చనిపోయిన తర్వాత వారి యొక్క సహోదరులకు భయమేస్తుంది, అయ్యో ఇప్పుడు యోసేపు మా మీద పగపడతాడేమో అనుకున్నప్పుడు వారిని చూచి యోసేపు ఒక మాట అంటారు, మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ పిల్లల్ని నేను పోషిస్తాను. ఆదికాండము 50వ అధ్యాయము 20, 21 వచనాలు చూస్తే చూసారా, తృణీకరింపబడిన యోసేపు ద్వారా తన యొక్క కుటుంబం అంతా కూడా పోషింపబడింది, కుటుంబం అంతా కూడా ఆశీర్వాదాన్ని పొందుకుంది.